బ్రహ్మచేసిన జపం, పూజ, దేవీ ప్రార్థన, అలా ధ్యానంలో వటవృక్షం కోసం వెతుకుతున్న బ్రహ్మదేవుడికి ఒక దివ్యమైన అనుభూతి కలిగింది. సమస్త సృష్టి ప్రళయంలో నశించిపోగా అపారమైన జలరాశి ఏర్పడింది. ఆ జలరాశిలో ఒక్క వటవృక్షం మాత్రమే ఆయనకి కనిపించింది. బ్రహ్మదేవుడు ఆ వృక్షాన్ని చూసి ఎంతో ఆశ్చర్యపోయాడు. బాగా ఆ వృక్షాన్ని పరిశీలించగా ఆ చెట్టు ఆకుమీద ఒక బాలుడాయనకి కనిపించాడు. నాలుగు చేతులతో చెవులకి అందమైన కుండలాల్ని, శరీరంమీద ఎర్రటి వస్త్రాల్ని ధరించి, నడుముకి కటిసూత్రాన్ని కట్టుకుని ఏనుగుతలతో మానవ శరీరంతో ఉన్న ఆ బాలుడు దివ్య తేజస్సుతో ప్రకాశిస్తున్నాడు. బ్రహ్మ నెమ్మదిగా ఆ బాలుడి దగ్గరకెళ్ళి, ఈ పత్రమీద ఇతడెలా ఉన్నాడు అని ఆశ్చర్యపోయి చూస్తున్నాడు. అంతలో బాలగణపతి తన తొండంతో నీళ్లని తీసుకుని బ్రహ్మమీద సంపోక్షించాడు. ఆ సంఘటనతో బ్రహ్మదేవుడు ఆనందించి ఫక్కున నవ్వాడు. వెంటనే బాలగజాననుడు వటపత్రమీదనుంచి పైకిలేచి బ్రహ్మదేవుడి వళ్ళో కూర్చుని తన మధురమైన స్వరంతో, ఓ చతుర్ముఖ బ్రహ్మ, నీవు వయసులో ఎంతో పెద్దవాడివైనప్పటికీ చిన్నవారికన్నా చిన్నవాడిలా ప్రవర్తిస్తున్నావు, అహంకారంతో నిండిపోయావు. అందుకే నీకు ఎన్నో విఘ్నాలు ప్రాప్తించాయి. నీ చింతలన్నీ తొలగిపోవాలంటే చింతాహరమైన నా దివ్య ఏకాక్షర మంత్రమొక్కటే నీకు శరణ్యం. దాన్ని నీకిప్పుడే ఉపదేశిస్తాను. పురశ్చరణా విధితో ఆ మంత్రాన్ని 10 లక్షల సార్లు జపించు. జపం పూర్తయ్యాక నీకు తిరిగి దర్శనమిచ్చి సృష్టి రచనా సామర్థ్యాన్ని అనుగ్రహిస్తాను అని స్వప్నంలోనే బ్రహ్మకి ఏకాక్షర మంత్రాన్ని ఉపదేశించి అంతర్ధానమయ్యాడు బాలగణపతి. బ్రహ్మకి వెంటనే మెలకువొచ్చింది. గజాననుడు తనని అనుగ్రహించినందుకు ఆనందించాడు. తరువాత స్వామి ఉపదేశించిన మంత్రాన్ని ఒంటికాలితో నిలబడి నిశ్చలంగా జపించాడు. ఇంద్రియాల్ని నిగ్రహించుకుని ఆహారాన్ని వదిలేసి అలా 1000 సంవత్సరాలు కఠోరమైన తపస్సు చేశాడు. ఆయన తపోతీవ్రతకి నాలుగు ముఖాలనుంచి అమితమైన జ్వాలలు ఆవిర్భవించి ముల్లోకాలన్నీ దహించటం ప్రారంభించాయి. వెంటనే వరదాయకుడైన విఘ్నేశ్వరుడు బ్రహ్మకి సాక్షాత్కరించాడు. ఆ స్వామి దివ్యసుందర రూపం వర్ణించటానికి సాధ్యం కాకుండా ఉంది. ఒక చేత్తో పరశువు, మరో చేత్తో ఎర్రటి కమలం, మెడలో పూలమాల ధరించి భక్తుల కష్టాల్ని తీర్చే వరప్రసాదమూర్తిగా కోటిసూర్యుల కాంతితో ప్రకాశించే దివ్యతేజో పూజం నుంచి ఆవిర్భవించాడు. సకల దేవతల, దానవుల, మానవుల విఘ్నాల్ని నివారించే ఆ సుందరమూర్తి అద్భుతమైన తేజస్సుతో కనిపించాడు. అలాంటి స్వామి తేజోరూపాన్ని చూడలేక బ్రహ్మదేవుడు ఒక్కసారిగా మూర్ఛపోయాడు. అప్పుడు గజాననుడు బ్రహ్మని పైకి లేపి అభయాన్నిచ్చి, చతురాననా, భయపడకు.
పూర్వం నీకు స్వప్నంలో దర్శనమిచ్చి మంత్రోపదేశం చేసిన బాలగజాననుణ్ణి నీవు నిరంతరం నీ హృదయంలో ధ్యానించే మహాగణపతిని నేనే. భయపడకు, ఇదిగో నా సౌమ్యరూపాన్ని సరిగ్గా చూడు. నీకు కావలసిన కోరిక కోరుకో, నీ వాంఛలన్నీ నెరవేరుస్తాను అని పలికాడు. బ్రహ్మ ఎంతో సంతోషించి భయం నుంచి తేరుకుని వినయంగా తన నాలుగు ముఖాలని స్వామి పాదాలకు తాకించి ఇలా కోరుకున్నాడు. ఆద్యంతాలు లేని మహాప్రభూ, నిర్గుణుడివి, నిరంజనుడివి అయిన కరుణాసముద్రా, నన్ను అనుగ్రహించాలనుకుంటే నిత్యం నీ పాదపద్మాలమీద అచంచలమైన భక్తి కుదురుకునేలా అనుగ్రహించు. నానావిధ సృష్టి చేయగలిగిన సామర్థ్యాన్ని అనుగ్రహించు. నాకు అన్నిరకాల విఘ్నాల నుంచి రక్షణ కల్పించు. నేటినుంచి నిన్ను స్మరించి నేను ప్రారంభించే అన్ని కార్యాలు నిర్విఘ్నంగా నెరవేరేలా చేయి. నిర్మలమైన జ్ఞానాన్ని ప్రసాదించు అని కోరుకోగా విఘ్నేశ్వరుడు తథాస్తు అని వరాల్ని ప్రసాదించాడు. అప్పుడు బ్రహ్మదేవుడు తన మంత్రానుష్ఠానం పూర్తయిన సందర్భంగా సకల శుభ లక్షణాలతో దివ్యాభరణాలతో ప్రకాశిస్తున్న సిద్ధి, బుద్ధి అనే ఇద్దరు కన్యల్ని గజాననుడికి గురు దక్షిణగా సమర్పించాడు. తరువాత సహస్రనామాలతో గణనాయకుణ్ణి అర్చించి కర్పూర దివ్యమంగళ నీరాజనాల్ని సమర్పించి ప్రదక్షిణ నమస్కారాలు చేసి అపరాధ క్షమాపణలు చెప్పుకున్నాడు. బ్రహ్మ సమర్పించిన సిద్ధి, బుద్ధి కన్యల్ని స్వీకరించిన గజాననుడు ఆయన్ని ఆశీర్వదించి అంతర్ధానమయ్యాడు. ఆ విధంగా బ్రహ్మదేవుడు గజాననుడి అనుగ్రహంతో తన సృష్టి రచనా కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా కొనసాగించాడు. బ్రహ్మ చేసిన సృష్టి గజాననుడి వర ప్రభావంతో సృష్టి ప్రారంభించిన బ్రహ్మ మొదటగా తన సంకల్ప శక్తితో ఏడుగురు మానసపుత్రుల్ని సృష్టించి తనతోపాటు వారిని కూడా సృష్టి రచనలో పాల్గొనమన్నాడు. అయితే సృష్టి కార్యక్రమం మీద ఏమాత్రం ఆసక్తిలేని ఆ ఏడుగురు తపస్సు చేసుకోవాలని నిశ్చయించుకుని అరణ్యాలకి వెళ్లి తపోదీక్షతో మునిగిపోయారు. తన మొదటి సంతానం తనకు సహకరించకుండా తపస్సులో మునిగిపోవటం చూసి బ్రహ్మదేవుడు మరో ఏడుగురు పుత్రుల్ని సృష్టించాడు. వాళ్లు కూడా వైరాగ్యంతో జ్ఞాన సంపన్నులై సృష్టి కార్యక్రమంలో సహకరించటానికి నిరాకరించారు. ఇలా తన పుత్రులందరూ సహాయం చేయటానికి రాకపోయేసరికి ఇక తానొక్కడే సృష్టి చేయాలని నిశ్చయించుకున్నాడు. ముందుగా తన ముఖం నుంచి బ్రాహ్మణుల్ని, అలాగే చేతుల నుంచి క్షత్రియుల్ని, తొడల నుంచి వైశ్యుల్ని, పాదాల నుంచి శూద్రుల్ని వరుసగా సృష్టించాడు. హృదయం నుంచి చంద్రుణ్ణి, కళ్లల్లోంచి సూర్యుణ్ణి, ముఖంలోంచి వాయువుని, నాభిలోంచి అంతరిక్షాన్ని, తలలోంచి ద్యూ లోకాన్ని, పాదాల్లోంచి భూలోకాన్ని, చెవుల్లోంచి దిక్కుల్ని సృష్టించాడు. అదేవిధంగా సముద్రాలు, పర్వతాలు, నదులు, సరోవరాలు, అరణ్యాలు, వృక్ష సమూహాలు వీటన్నిటిని కూడా క్రమంగా సృష్టించాడు. ఇంత సృష్టి చేసిన బ్రహ్మదేవుడికి ఒకనాడు గొప్ప ఆపద సంభవించింది. సకల లోకాలకి పాలకుడైన శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలో ఉన్నప్పుడు ఆయన చెవి గులిమి నుంచి ఇద్దరు మహారాక్షసులు ఉద్భవించారు. వారే మధు కైటభులు. లోకాలన్నీ అదిరిపోయేలా వికటాట్టహాసం చేస్తూ మదోన్మత్తులై అన్ని లోకాల్లోని జీవుల్ని బాధించసాగారు. స్వర్గంలో దేవతలనే కాక భూలోకంలో బ్రాహ్మణుల్ని, సాధువుల్ని, సత్పురుషుల్ని తపస్సు చేసుకునే ఋషుల్ని హింసిస్తూ వేదశాస్త్రాల్ని నిందిస్తూ సంచరించసాగారు. ఒకనాడా మధు కైటభులిద్దరూ బ్రహ్మదగ్గరకొచ్చి ఆయన్ని మింగేయాలని ప్రయత్నించారు. బ్రహ్మ చేసిన నిద్రాదేవి స్తుతి మధు కైటభుల్ని చూసేసరికి బ్రహ్మకి వణుకు పుట్టింది. ఏం చేయాలో పాలుపోలేదు. వాళ్ళిద్దరినుంచి తప్పించుకుని ఒక రహస్య ప్రదేశానికి చేరాడు. తనను రక్షించగలిగేది శ్రీహరేనని గ్రహించి సరాసరి వైకుంఠానికి వెళ్ళాడు. అయితే అక్కడ శ్రీహరి యోగ నిద్రలో నిమగ్నమైపోయాడు. అప్పుడు బ్రహ్మకి గజాననుడు గుర్తుకొచ్చాడు. వెంటనే స్వామిని స్మరించి ఆ తరువాత శ్రీహరి కళ్లమీద నిద్ర రూపంలో కొలువున్న మాయాదేవిని ఇలా ప్రార్థించాడు. స్వాహా స్వధారూపధరా సుధాత్వం మాత్రార్ధమాత్రా స్వరరూపిణీ చ కర్త్రీ చ హర్త్రీ జననీ జనస్య సతో సత శక్తిరసిత్వమేవ శృతిస్వరా కాళరాత్రిః అనాదినిధనక్షప జగద్ధాత్రి సృష్టిస్థిత్యంతకారిణి సావిత్రీ చ సుధా సంధ్యా మహామాయా క్షుధాతృషా సర్వేషాం వస్తు జాతానాం శక్తిస్త్వమసి పార్వతీ. స్వాహ స్వధారూపాల్ని ధరించిన అమృతమూర్తివి, మాత్ర అర్ధమాత్రా స్వరరూపిణివి నీవే తల్లి. సృష్టికర్తవి, సృష్టిని హరించేదానివి, సతసత్ శక్తిస్వరూపానివి నీవేనమ్మా. వేదాలు, సప్తస్వరాలు అన్నీ నీ రూపమే జనని. సృష్టిస్థితి లయకారిణివి, జగద్ధాత్రివి, సావిత్రివి, సంధ్యవి, సకల వస్తువుల్లో శక్తిగా ఉన్న పార్వతివి, మహామాయవి నీవేనమ్మా. దయారూపిణివైన ఓ మాయాదేవి, నీ ప్రేరణతోనే శ్రీమహావిష్ణువు ఎన్నో అవతారాలెత్తి దుష్టుల్ని సంహరించి లోకాలన్నిటినీ రక్షిస్తున్నాడు. అలాంటి శ్రీహరి నీ మాయకి లోబడి ఇప్పుడు నిద్రావసుడై ఉన్నాడమ్మా. మధుకైభులనే అసురులు నావెంటపడ్డారు. నన్ను చంపాలని చూస్తున్నారు. వాళ్లని నేను గెలవలేను. దుర్మార్గులైన వాళ్లని సమ్మోహపరుచు యోగ నిద్రనుంచి శ్రీహరి లేచేలా చేసి ఆయన ద్వారా ఆ అసురుల్ని సంహరింపచేయి, నన్ను అనుగ్రహించు అని దీనంగా వేడుకున్నాడు. మంత్రోపదేశం, మధుకైటభ సంహారం. బ్రహ్మదేవుడి ప్రార్థన విన్న యోగ నిద్రాదేవి అతన్ని అనుగ్రహించాలి అనుకుంది. వెంటనే నిద్రలో ఉన్న శ్రీహరి కనురెప్పలమీద నుంచి తొలగిపోయింది. విష్ణువు మేలుకున్నాడు. అంతలో మధుకైటభులు స్వర్గాది లోకాలన్నీ ఆక్రమించారు. వారి ధాటికి తట్టుకోలేక దేవతలంతా చెల్లాచెదురైపోయారు. ఈ విషయం శ్రీహరికి తెలిసింది.
వెంటనే ఆయన మధుకైటభులతో యుద్ధానికి సిద్ధమయ్యాడు. శంఖ చక్రాల్ని చేతుల్లో ధరించి, మెడలో వైజయంతి మాలని వేసుకుని, నీలం రంగు మేఘంలాంటి శరీర కాంతితో మెరిసిపోతున్న మహావిష్ణువు తన శంఖాన్ని తీసుకుని ఒక్కసారిగా పూరించాడు. ఆ పాంచజన్య ధ్వనికి లోకాలన్నీ దద్దరిల్లిపోయాయి, దిక్కులు పిక్కటిల్లాయి. మధు కైటభుల గుండెలదిరిపోయాయి. ఇదేదో ప్రళయకాల ధ్వనిలా ఉంది, రాబోయే మహాసంగ్రామానికి సూచనలా వినిపిస్తోంది. అయినా మనకేం భయం, మనం అజేయులం కదా అని భావించి ఆ అసురులిద్దరూ విష్ణువు ముందుకొచ్చారు. శ్రీహరిని ఆయుధాలతో కాకుండా తమతో ద్వంద్వయుద్ధం చేయమని ఆహ్వానించారు. శ్రీహరి అందుకంగీకరించి వారితో తలపడ్డాడు. వారి మధ్య యుద్ధం 5000 సంవత్సరాలు కొనసాగింది. అంతకాలం యుద్ధం చేసినా ఆయన రాక్షసుల్ని వధించలేకపోయాడు. శ్రీహరికి అప్పుడొక ఆలోచన వచ్చింది. వెంటనే ఒక గంధర్వుడి రూపాన్ని ధరించి అరణ్యంలోకి వెళ్ళిపోయాడు. అక్కడే ఉంటూ ఎంతో శ్రావ్యంగా వీణానాదం చేయటం ప్రారంభించాడు. దివ్యంగా మధురంగా ఉన్న ఆ వీణానాదానికి అడవిలోని జంతువులు, నింగిలో ఉన్న దేవతలు తన్మయులైపోయారు. శ్రవణానందకరంగా ఉన్న ఆ దివ్యనాదం కైలాసంలో ఉన్న శివుడి చెవికి కూడా సోకింది. ఆయన కూడా ఎంతో పరవశించిపోయాడు. నికుంభుడు, పుష్పదంతుడు అనే ఇద్దరు గంధర్వుల్ని పలిచి ఈ గానం చేస్తున్న వ్యక్తిని వెంటనే నా దగ్గరకి తీసుకురండి అని ఆజ్ఞాపించాడు. శివదూతలిద్దరూ కైలాసం నుంచి బయల్దేరి అడవిలో గానం చేస్తున్న శ్రీహరి దగ్గరకొచ్చారు. ఆయనతో శివుడు పంపిన ఆహ్వానం గురించి చెప్పి తమతోపాటు కైలాసానికి తీసుకెళ్లారు. శ్రీహరి తన నిజరూపంతో వారితో బయల్దేరాడు. దివ్యమైన కైలాస శిఖరమీద భక్తవత్సలుడు, కరుణామయుడు అయిన పరమేశ్వరుణ్ణి శ్రీహరి దర్శించాడు. ప్రమథగణాలే తన కళ్ళకి వెలుగుగా వెలుగొందే పరమేశ్వరుడు చంద్రరేఖని సిగలో ధరించి చంద్రమౌళిగా, జటలలో గంగను ధరించి గంగాధరుడిగా, నాగయజ్ఞోపవీతాన్ని గజచర్మాన్ని ధరించి ప్రకాశిస్తున్నాడు. అలాంటి సర్వేశ్వరుణ్ణి చూసి సాష్టాంగ నమస్కారం చేశాడు విష్ణువు. శివుడాయన్ని పైకి లేపి ప్రేమతో కౌగిలించుకుని ఉన్నతాసనం మీద కూర్చోబెట్టి అతడి దివ్యగానాన్ని తనకి వినిపించమని కోరాడు. శంకరుడి కోరిక ప్రకారం తిరిగి శ్రీహరి తన మధురమైన గానంతో కైలాసంలో ఉన్న అందర్నీ రంజింపచేశాడు. ఆ దివ్యగానానికి అక్కడే ఉన్న సుబ్రహ్మణ్యుడు, పార్వతీదేవి కూడా ఎంతో ఆనందించారు. అప్పుడు శంకరుడు, శ్రీహరి, నీ గానం నన్నెంతో పరవశింపచేసింది. నీకేం కావాలో కోరుకో, ప్రసాదిస్తాను అన్నాడు. విష్ణువు శంకరుడితో మధుకైటభులు జన్మించటం, బ్రహ్మని చంపబోవటం, ఆయన తనని శరణు వేడుకోవటం, వాళ్లిద్దరితో తాను యుద్ధం చేయటం, వారిని జయించలేక గంధర్వ రూపం ధరించి అడవుల్లోకి వెళ్లటం అనే విషయాలన్నీ వివరించి,
స్వామీ,
ఆ మధుకైటభుల బారినుంచి తప్పించుకుని నీ అనుగ్రహం కోసం ఇలా గంధర్వుడిగా మారిగానం చేశాను. దయచేసి ఆ దుర్మార్గుల్ని సంహరించే ఉపాయాన్ని చెప్పు అని ప్రార్థించాడు. విష్ణువు మాటలకి శంకరుడు ఎంతో ప్రసన్నుడయ్యాడు. ఓ శ్రీహరి, నీవు మధు కైటభులతో యుద్ధానికి వెళ్లేముందు సకల విఘ్నహరుడైన గణపతిని పూజించకుండా వెళ్ళావు. అందుకే నీకీ కష్టం ప్రాప్తించింది. ఇప్పటికైనా మించిపోయింది లేదు. సకలాభీష్ట ప్రదాయకుడు, విఘ్న నివారకుడు అయిన గణేశుణ్ణి పూజించి ఆయన అనుగ్రహాన్ని పొంది యుద్ధానికి వెళ్ళు. నీకు జయం లభిస్తుంది. గజాననుడు ఆ మధుకైటభుల్ని తన దివ్యశక్తితో సమ్మోహపరుస్తాడు. నా అనుగ్రహం కూడా నీకెప్పుడూ ఉంటుంది. నువ్వు అవలీలగా వాళ్లని సంహరిస్తావు అని ఆశీర్వదించాడు. శంకరుడి మాటలు విన్న శ్రీహరి, పరమేశ్వరా, భక్తవత్సలుడైన గణేశుణ్ణి ఎలా పూజించాలి? దయచేసి ఆ స్వామి పూజావిధానాన్ని నాకు ఉపదేశించు అని ప్రార్థించాడు. శ్రీహరి, గణపతిని పూజించటమంటే ఆయన దివ్యమంత్రాన్ని జపించటమే. సకల శుభాలని ప్రసాదించే గణేశుడికి ఎన్నో మంత్రాలున్నాయి. అయితే వాటిలో ఏకాక్షర, షడక్షర గణపతి మంత్రాలు సుప్రసిద్ధమైనవి. వాటిలో నీకు తగిన మంత్రాన్ని ఇప్పుడు ఉపదేశిస్తాను. దాన్ని ఉపాసించి గణపతి అనుగ్రహాన్ని పొందు. నీ కార్యం సిద్ధింపచేసుకో అని గణపతి మంత్రాన్ని ఉపదేశించాడు. శ్రీహరి ఆ మంత్రాన్ని అనుష్ఠానం చేయాలనుకుని కైలాసం నుంచి బయలుదేరి భూలోకానికొచ్చాడు. సిద్ధక్షేత్ర మహిమ. భూలోకంలో సుప్రసిద్ధ తపోభూమి సిద్ధక్షేత్రం. శ్రీహరి ఆ సిద్ధక్షేత్రానికి చేరుకుని కఠోరమైన దీక్షతో శివుడు తనకుపదేశించిన షడక్షర గణపతి మంత్రాన్ని అనుష్ఠించాడు. మూలమంత్రాన్ని న్యాసపూర్వకంగా స్వీకరించి హృదయంలో శ్రీగణేశమూర్తిని తదేకంగా ధ్యానిస్తూ 100 సంవత్సరాలపాటు ఆ మంత్రాన్ని తీవ్రంగా జపించాడు. అలా దీక్షగా భక్తి శ్రద్ధలతో జపం చేస్తున్న విష్ణువుని అనుగ్రహించాలని భావించాడు గణేశుడు. ఒక శుభముహూర్తంలో కోటి సూర్యుల కాంతితో ప్రత్యక్షమయ్యాడు. శ్రీహరిని కావలసిన వరాలు కోరుకోమన్నాడు. ఆ మాటలకి ఎంతో సంతోషించిన శ్రీహరి రెండు చేతులు జోడించి గణేశుణ్ణి ఇలా ప్రార్థించాడు. బ్రహ్మేశానా మింద్రముఖ్యాశ్చ దేవాయ త్వాం ద్రష్టుం నైవసక్తాస్తపోభిః తం త్వాం నానామేకస్వరూపం పశ్యే వ్యక్తావ్యక్తం రూపం గణేశం. బ్రహ్మేంద్రాది సకల దేవతలచే పూజించబడే గణేశ, వారెవ్వరికీ తమ తపశ్శక్తితో నిన్ను దర్శించటం సాధ్యం కాదు. ఇక సామాన్యుడి విషయం చెప్పేదేముంది? నీవు ఎన్నో రూపాలతో దర్శనమిస్తూ భక్తులపాలిట కల్పతరువైన దయామూర్తివి, వ్యక్తావ్యక్త స్వరూపుడివి, అణువు కన్నా సూక్ష్మమైనవాడివి, మహత్తుకన్నా గొప్పవాడివి. త్రిమూర్తులమైన మాచేత సృష్టి, స్థితి, లయల్ని చేయించేది నీవే. సకల జీవకోటిలో అంతర్యామిగా ఉంది నీవే. స్థావర జంగమాత్మకమైన ఈ ప్రపంచాన్నంతా ఆక్రమించిన నీవు మహాశక్తిమంతుడివి. జగత్తంతా నీలోనించే ఆవిర్భవించింది. నీవు జగత్పితవి, రక్షకుడివి, వినాశనకారకుడివి. స్వామి గజాననా, బ్రహ్మ నన్ను శరణు వేడుకున్న కారణంగా ఆయన్ని రక్షించాలని నేను మధుకైటభులతో ఎన్నో వేల సంవత్సరాలు యుద్ధం చేశాను. అయినా వారిలో ఏ ఒక్కర్నీ జయించలేకపోయాను. నాకేం పాలుపోవటం లేదు. దయచేసి ఆ అసురుల్ని సంహరించటానికి కావలసిన శక్తియుక్తుల్ని ప్రసాదించు. నాకు జయాన్ని, నీమీద అచంచలమైన భక్తిని అనుగ్రహించు అని ప్రార్థించాడు. శ్రీహరి, నీకోరిక నెరవేరుతుంది. మధుకైటభుల వధ నీవల్లనే జరుగుతుంది. నీకు కావలసిన బలం, ధైర్యం, తేజస్సు అన్నీ లభిస్తాయి. నీకు శుభం జరుగుగాక అని ఆశీర్వదించి అంతర్ధానమయ్యాడు గజాననుడు. తన కోరిక నెరవేరబోతోందని ఎంతో సంతోషించిన శ్రీహరి గణేశుడు తనకి వరాన్నిచ్చిన ప్రదేశంలో ఒక అందమైన గణపతి దేవాలయాన్ని నిర్మించాడు. స్ఫటిక స్తంభాలతో, బంగారు గోపురాలతో రూపొందిన ఆ ఆలయంలో గండకీ నదిలోని సాలగ్రామశిలతో గణేశుడి ప్రతిమని చెక్కించి సమంత్రకంగా ప్రతిష్ఠించాడు. ఇక్కడే శ్రీహరి తపస్సు సిద్ధించిన కారణంగా నాటినుంచి ఆ ప్రాంతానికి సిద్ధక్షేత్రం అనే పేరు వచ్చింది. సిద్ధక్షేత్రం నుంచి ఎంతో ఉత్సాహంగా బయలుదేరిన శ్రీహరి సరాసరి మధుకైటభుల దగ్గరకొచ్చాడు. తిరిగి వారి మధ్య యుద్ధం ప్రారంభమైంది. చాలాకాలం కొనసాగింది. ఒకనాడు శ్రీహరి యుద్ధాన్ని ఆపేసి వారితో, ఓ మధుకైటభులారా, మీరు ఏదైనా కోరుకోండి, నేను ప్రసాదిస్తాను అన్నాడు. ఆ మాటలు వినగానే వాళ్ళిద్దరికీ పౌరుషం తన్నుకొచ్చింది. శ్రీహరి, నువ్వు కాదు, మేమే నీకు వరాన్నిస్తాం, కావాలంటే నువ్వే కోరుకో అని అవివేకంగా అన్నారు. శ్రీహరికి ఆనందం కలిగింది. మధుకైటభులిద్దరూ మాయకు లోనయ్యారని గ్రహించి లోలోపలే సంతోషపడుతూ పైకి వినయంగా వారితో, అయ్యా, మీరిద్దరూ నాచేతిలో వధించబడాలి, ఇదే నేను కోరే వరం అన్నాడు. ఆ మాటవిని వారు నిర్గాంపోయారు. అహంకారంతో తాము చేసిన తప్పు వారికి గుర్తుకొచ్చింది. ఇక చేసేదేమీ లేక ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని శ్రీహరితో ఇలా అన్నారు. విష్ణు, మేము ఆడిన మాట తప్పం. చుట్టూరా అపారమైన జలరాశి కనిపిస్తోంది కదా, ఎలాంటి నీళ్లులేని ప్రాంతంలోనే మమ్మల్ని సంహరించుకో అని మెలికపెట్టారు. అయితే గణేశుడి అనుగ్రహం పొందిన విష్ణువు తెలివిగా తన తొడల్ని ఎంతో విశాలంగా పెంచాడు. వాళ్ళిద్దర్నీ ఆ తొడలమీదకి చేర్చి తన చక్రాయుధంతోంవలీలగా వధించాడు. శ్రీహరి మధు కైటభుల్ని సంహరించాడన్న వార్త అన్నీ లోకాలకి తెలిసిపోయింది. దేవతలంతా దుందుభులు మ్రోగించారు. ఆకాశం నుంచి పూలవాన కురిపించారు. ఈ విషయం బ్రహ్మకి కూడా తెలిసింది. వెంటనే విష్ణువు దగ్గరకొచ్చి తనని రక్షించినందుకు భక్తితో కృతజ్ఞతలు తెలియచేశాడు. అందరూ కలిసి గజాననుణ్ణి దివ్యంగా స్తుతించారు. ఎంతో గొప్పదైన ఈ సిద్ధక్షేత్ర మహత్యాన్ని గురించి విన్నవాళ్లు, పఠించినవాళ్లు సకల పాపాల నుంచి విముక్తులై అభీష్టసిద్ధిని పొందుతారు. నా ఛానల్ని చూసి నేను పెట్టే ప్రతి వీడియోని చూస్తున్నందుకు మీ అందరికీ కృతజ్ఞతలు. దయచేసి నా వీడియోలని లైక్, షేర్ చేయండి. కుదిరితే కామెంట్ చేయండి. కొత్తగా చూసేవాళ్లు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.